హాయ్ అండి, నమస్తే. Welcome to Abhiruchi Vantalu. Mysore bonda try చేసి ఫెయిల్ అవుతున్నారా అండి? ఈ విధంగా ఒక్కసారి ట్రై చేసి చూడండి, హండ్రెడ్ పర్సెంట్ ఫెయిల్ అయ్యే ఛాన్సే ఉండదు. చేత్తో కలిపే పని లేకుండా, పులియబెట్టే పని లేకుండా కేవలం పది నిమిషాల్లోనే మైసూర్ బోండాని రెడీ చేసుకోవచ్చండి. మా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక మిక్సీ జార్ని తీసుకుని ఒక కప్పు పెరుగును వేసుకోండి. పెరుగులో త్రీ స్పూన్ల ఆయిల్ కూడా వేసుకోండి. ఆయిల్ వేసిన తర్వాత ఒక టేబుల్ స్పూన్ సాల్ట్ని వేసుకోండి. ఇందులో హాఫ్ టేబుల్ స్పూన్ వంట సోడా, ఒక టేబుల్ స్పూన్ షుగర్ను కూడా వేసి మిక్సీ పట్టుకోండి. పెరుగుని ఇలా బాగా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో ఒక కప్పు పెరుగుకి రెండు కప్పుల మైదాను వేసుకోండి. మైదాను వేసుకున్న తర్వాత టీ గ్లాస్లో సగానికి వాటర్ని యాడ్ చేసుకొని మిక్సీ పట్టుకోండి. వీడియోలో చూపించిన విధంగా కేక్ ప్యాటర్న్ కలుపుకుంటాం కదండి పిండి, ఆ విధంగా మనకు రెడీ అవుతుంది. ఇలా మిక్సీ పట్టుకున్న పిండిని ఒక బౌల్లోకి తీసుకోండి. మీకు పిండి కొద్దిగా పలచగా అనిపిస్తే రెండు టేబుల్ స్పూన్ల మైదాను వేసుకుని జస్ట్ కలుపుకుంటే సరిపోతుందండి. పిండిని బౌల్లో తీసుకున్న తర్వాత ఒకసారి చేత్తో కలుపుకోండి. ఇప్పుడు పిండిలో ఒక టేబుల్ స్పూన్ జీలకర్రని యాడ్ చేసుకుని కలుపుకోండి. ఈ విధంగా మీరు ట్రై చేస్తే బజ్జీలు వేయడం ఎంత ఈజీ అనిపిస్తుందండి. ఇలా బాగా కలుపుకున్న తర్వాత దీనిపైన మూత పెట్టుకుని ఒక ఐదు నిమిషాల పాటు పక్కన పెట్టుకోండి. మీకు మైదాపిండి ఇష్టం లేకపోతే మైదాపిండి ప్లేస్లో గోధుమ పిండిని కూడా తీసుకుని బజ్జీలు వేసుకోవచ్చండి. స్టవ్ పై కడాయి పెట్టుకుని కడాయిలో డీప్ ఫ్రైకి సరిపడంత ఆయిల్ని వేసుకోండి. ఆయిల్ బాగా హీట్ అయిన తర్వాత చేతిని నీటితో తడి చేసుకుని బజ్జీలుగా వేసుకోండి. బజ్జీలు పొంగుతూ చాలా బాగా వస్తాయండి. తప్పకుండా ట్రై చేసి చూడండి. ఫ్లేమ్ మీడియంలో పెట్టుకుని కలుపుతూ బజ్జీలను వేయించుకోండి. బజ్జీలన్నీ గోల్డెన్ కలర్ వచ్చిన తర్వాత వీటిని ఒక ప్లేట్లోకి తీసుకోండి. ఇదే విధంగా పిండి మొత్తాన్ని ఇలా బజ్జీల కింద వేసుకోండి. మీరు బజ్జీలు ఎలా వేసినా చక్కగా పొంగుతూ రౌండ్గానే వస్తాయండి. ఎక్కువ పని లేకుండా కేవలం మిక్సీ జారుతోనే ఇలా పిండిని కలుపుకుని బజ్జీలు ఒక్కసారి ట్రై చేసి చూడండి, చాలా టేస్టీగా ఉంటాయి. మనం బయట హోటల్లో కొనే బజ్జీల కన్నా చాలా సాఫ్ట్గా ఉంటాయండి. ఇంత సాఫ్ట్ అయిన బజ్జీలు మీరు తప్పకుండా ట్రై చేసి చూడండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.